Hi Bhavani, good morning.
Hi, good morning.
ఏంటి ఈరోజు స్పెషల్ వీడియోలో?
ఈరోజు స్పెషల్ టమాటా రైస్, ఆలూ మిల్ మేకర్ కుర్మా.
ఓకే.
దానికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అన్నీ మనకి రైస్, అల్లం వెల్లుల్లి అన్నీ కావాల్సినవన్నీ ఉన్నాయి. ఒక్కొక్కటి నేను తయారు చేసేటప్పుడు ఏమేమి వేస్తున్నానో చెప్తానండి.
ఓకే, ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఏమేం కావాలి?
నేను ఏమేమి కావాలో నేను చెప్తాను వేసేటప్పుడు.
ఓకే.
Okay, first tomato rice, oil, కొంచెం ఆయిల్. ఒకేసారి కుర్మా కూడా ప్రిపేర్ చేసేస్తాను, అంటే కొంచెం ఫాస్ట్గానే అయిపోద్ది. కొంచెం కుర్మా కదా, కొంచెం ఆయిల్ పడుతుంది, కొంచెం ఎక్కువగానే. ఇందులోకి కొంచెం లైట్గా వేస్తాను, స్పైసెస్ ఎక్కువైతే వేయను, కొంచెం లైట్గా.
అటు పేర్లు చెప్పు.
దాల్చిన చెక్క, షాజీరా,
ఓకే.
ఒక్కటి యాలుక, ఒక్క రెండు చాలు లవంగాలు, ఇంకా చాలు. ఇంకెంతకంటే మనం ఒక బిర్యానీ ఆకు వేద్దాం. ఇంకెంతకంటే ఎక్కువ వేసామంటే అది బగారా రైస్ అయిపోతుంది. మనం సింపుల్గా కొంచెం స్పైసెస్తోనే చేస్తాం.
ఒకసారి నాకు చిన్న డౌట్, షాజీర్ అంటే ఎలా ఉంటుందో నాలాంటి వాళ్ళకి తెలియని వాళ్ళ కోసం ఒకసారి చూపిస్తా.
షాజీరా అంటే జీలకర్ర లాగే ఉంటుంది, కొంచెం సన్నగా ఉంటుంది అన్నమాట.
ఓకే, డిమార్ట్లో ప్యాకెట్లు ఉంటాయి.
సోంపు టైప్లో సన్నగా.
Thank you. ఇప్పుడు దీన్ని వేయించుకోవాలా?
అది వేయించాలి.
బిర్యానీ ఆకు, షాజీరా,
ఇందులోకి ఈ కుర్మాలోకి
రెండు ప్యారలల్గా ప్రిపేర్ చేస్తున్నాం.
కూడా సేమ్ చెక్క, ఇందులో కూడా షాజీరా,
ఓకే.
యాలుక,
రెండు లవంగాల, సేమ్ యాజ్ it, దీనిలో ఏమేస్తో అదే.
రెండు లవంగాలు సేమ్.
ఇదేమో టమాటా రైస్ ప్రిపేర్ అవుతుంది, ఇక్కడేమో ఆలు కుర్మా ప్రిపేర్ అవుతుంది. అమ్మో,
అయితే
వంటగది అంటేనే టపటపలు.
ఇందులోకి ఇప్పుడు ఇవన్నీ వేగినాయి కదా, ఇందులోకి కొంచెం ఉల్లిపాయలు,
ఆనియన్స్ వేసుకోవాలా? ఓకే, నీ వీడియో ద్వారా నేను కూడా నేర్చుకుంటా టమాటా రైస్ ఎలా చేయాలి.
కొంచెం ఆనియన్స్ ఇవి
బాగా వేయించుకోవాలా, మీడియంగా చాలా?
కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి.
ఓకే, అయితే కాసేపు పాజులో పెడతా.
అవి కలర్ చేంజ్ అయ్యేలోపు మనం ఇక్కడ ఈ కుర్మాలోకి టమోటా, ఆనియన్స్, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టాను.
వద్దా? ఎండు కొబ్బరి
అవి వేసి గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పెట్టాలి.
మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా ఇలా గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకున్నాక ఫైనల్గా ఇలా ఉంది.
ఫైనల్ స్ట్రక్చర్.
ఓకే.
ఇప్పుడు ఇది ఇందులో వేసేయాలి. ఇది ఫుల్గా ఫ్రై అవ్వాలన్నమాట.
పూర్తిగా పచ్చివాసన పోయిన దాకా ఫ్రై అవ్వాలి. తర్వాత కూడా ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్.
దీనికి కలర్ చేంజ్ అయిపోయి దానిలో ఉన్న ఆయిల్ మొత్తం రిలీజ్ అవ్వాలి. అంత బాగా ఫ్రై చేయాలి దీన్ని. ఇది ఫ్రై చేస్తేనే కుర్మా టేస్ట్ వస్తుంది, లేకుంటే పచ్చి పచ్చిగా చేదు వస్తుంది లైట్గా.
Okay okay.
దీనిలోకి ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకేసారి టమాటా రైస్ కూడా
ఒకసారి టమాటా రైస్కి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇలా కొంచెం పచ్చి
ఇంకా అది బాగా కుక్ అయ్యి నువ్వు చెప్పిన విధంగా వచ్చే వరకు అది
కావాలి. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో కొంచెం పెరుగు కూడా వేద్దాం. కొంచెం కుక్ అయిన తర్వాత
ఓకే. ఇప్పుడేం కాదు.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీ, టమాటాను కూడా మిక్సీకి వేసి పెట్టాను. టమాటా ప్యూరీ అంటే టమాటా తొక్కలు ఉంటే బాగుంటుందని మిక్సీ వేసాను, ప్యూరీ చేసి పెట్టాను.
టమాటా ప్యూరీ టమాటా రైస్ కోసం.
4 టమాటాలు తీసుకొని మిక్సీ వేసాను అనమాట.
ఓకే.
ఇది కూడా కొంచెం పచ్చి స్మెల్ పోవాలి. సింపుల్గా చేస్తున్నా. ఇందులో మన ఇంట్లో ఏ ఉంటే అవి బయటే చేస్తున్నా. అన్నీ ఉండాలి, అన్నీ ఉంటేనే చేసుకోవాలి అనేది లేకుండా అప్పటికప్పుడు మన ఇంట్లో ఏముంటాయో అవి పెట్టి అంతవరకు యూస్ చేసి చేస్తున్నాను అనమాట. అంటే ఒక్కొక్కటి ఉండొచ్చు, ఒక్కొక్కటి ఉండకపోవచ్చు. మనం ఎక్కువగా అన్నీ వాడకపోయినప్పుడు అప్పుడు మన దగ్గర ఏ ఉంటాయో వాటితోనే
Tasty tasty tomato rice with aloo kurma,
aloo kurma, aloo meal maker kurma, meal maker మన ఇంట్లో ఏ ఉంటాయో వాటిని బట్టి అనమాట.
aloo meal maker kurma. ఓకే.
ఇప్పుడు ఇందులోకి సాల్ట్,
ఆలు కుర్మాలోకి తగినంత సాల్ట్, రుచికి సరిపడా,
పసుపు,
చిటికెడు పసుపు,
కొంచెం కొంచెం కారం,
తగినంత కారం రుచికి వేసుకొని బాగా కలబెట్టుకోవాలి.
కలిపి ఇప్పుడు ఇందులో పెరుగు అనమాట.
ఓకే, కొంచెం పెరుగు.
పెరుగు
పెరుగేయడం వలన టేస్ట్ బాగుంటుందా
ఒక రకమైన పుల్లదనం వస్తుంది, కమ్మని రుచి వస్తుంది అనమాట పెరుగు వల్ల.
ఆలు కుర్మాలో?
కుర్మా అంటే కంపల్సరీ పెరుగు
మిక్స్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై అవ్వాలి బాగా, ఆ ఆయిల్ మొత్తం బయటకు రావాలి. అప్పుడు కొంచెం చిన్న ముద్దలాగా వస్తుంది. అప్పుడు మనం మిల్ మేకర్ పొటాటోస్ వేయాలన్నమాట.
ఓకే.
ఈ టమాటా రైస్ సంగతి ఏంటి?
టమాటా రైస్ కుక్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం వాటర్ వేద్దాం. ఇప్పుడు ఇందులో గ్లాస్కి 2 గ్లాసుల లెక్కన వాటర్ పోస్తున్నాను.
ఓకే, టమాటా రైస్ మనం ఎంతైతే ప్రిపేర్ చేసుకుంటామో దాన్ని బట్టి ఒక గ్లాస్కి వచ్చి
2 గ్లాసెస్
వాటరా? అది మామూలుగా.
అదే బాస్మతి రైస్తో చేసుకునే వాళ్ళైతే 1 బై సరిపోద్ది, 1.5 సరిపోద్ది.
ఓకే, బాస్మతి రైస్కి అయితే
నానబెడతాం కాబట్టి 1.5
ఒక గ్లాస్ రైస్కి 1.5 1.5 glass water.
వాటర్ సరిపోద్ది.
Normal రైస్కి అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్.
2 గ్లాసులు పడుతుంది. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా, ఎక్కువ వద్దు కొంచెం.
ఓకే, ఇది నువ్వు రెడీ చేసి నువ్వు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా.
నేను ప్రిపేర్ చేస్తాను. మనం ఇంట్లో చేసుకున్నైతేనే బాగుంటాయి. ఎలా చేయాలి అని డౌట్ మీరు ఎవరికైనా ఉంటే నేను అడగండి, నేను చూసి చూపిస్తాను. ఇంట్లోనే బిర్యానీ మసాలా, గరం మసాలా షార్ట్స్ పెట్టేస్తాను.
ఎప్పుడైనా షార్ట్ వీడియో చేసి పెడితే చూసుకుంటాం.
మనం చాలా తక్కువ స్పైసెస్ చేస్తాం కాబట్టి మనకి కొంచెం హెల్త్ కూడా మంచిగా ఉండేలా చేస్తాను.
భవాని,
ఇప్పుడు ఇలా రావాలన్నమాట.
ఫైనల్గా ఇలా ఉంటే కరెక్ట్గా వచ్చినట్టు.
ఇప్పుడు కలర్ చేంజ్ అయింది, ఆ ఆయిల్ అంతా సపరేట్ అయింది.
ఓకే.
ఇలా ఉన్నప్పుడు ఒక రెండు చాలు పచ్చిమిర్చి, బంగాళదుంపని సాల్ట్ వేసి ఉడకబెట్టి చెక్కు తీస్తాను అనమాట. ఎక్కువ సాల్ట్ కాదు, కొంచెమే. కొన్ని వేసి కొన్ని ఏంటంటే మెత్తగా స్మాష్ చేసి వేస్తాను.
ఓకే.
మిల్ మేకర్ కొంచెం వేడి నీటిలో వేసి నానబెట్టి తీసాను అనమాట.
ఓకే.
మిల్ మేకర్ ఒక 2 మినిట్స్ అలా ఉంచాలి. మనకి రైస్ కూడా వేయడానికి వాటర్ బాయిల్ అయిపోయినాయి,
ఓకే, ఇటు పక్క టమాటా రైస్ వేయడానికి కరెక్ట్గా బాయిల్ అయిపోయినాయి.
వాటర్ కూడా బాయిల్ అయినాయి. ఇవి కడిగి నానబెట్టాను అనమాట. బియ్యం
కడిగి నానబెట్టిన బియ్యం.
వేసేస్తాను. ఇప్పుడు సాల్ట్ వేయాలి ఇందులో. ఇప్పుడు సాల్ట్ వేస్తాను, మనకి టేస్ట్ సరిపడా సాల్ట్.
రుచికి సరిపడా సాల్ట్.
సాల్ట్ ఇంక ఇంతే, ఇంక ఇది అయిపోయినట్టు. ఇంక ఇందులో ఏమి వేయవసరం లేదు. మూత పెట్టేస్తే ఇంకా అదే ఉడికిపోద్ది. కొంచెం వాటర్ తగ్గాక సిమ్లో పెట్టుకోవాలి.
ఓకే, టమాటా రైస్ కావాల్సిన వర్క్ అయిపోయింది.
ఇది ఆలు కుర్మా.
ఆలు కుర్మా.
అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఇవి
స్మాష్ చేసుకొని చేత్తోనే.
చేత్తోనే, మెత్తగా ఉడికిపోయినాయి కాబట్టి చేత్తోనే సరిపోతుంది, మెత్తగా ఉడుకుతున్నాయి. అంటే మనకు కొంచెం బాగా గుజ్జుగా గ్రేవీగా అనిపిస్తుంది.
ఓకే.
పరాటాలు, చపాతీలు, పుల్కాలు, బగారా రైస్ ఎందులోకైనా సరే.
అన్నిట్లోకి బాగుండే ఆలు కుర్మా. బాగా కలిపేసే. వీడియో లెంత్ 10 మినిట్స్ వెళ్ళిపోయింది, ఇంకా ఫైనల్.
ఎంత కలిపిన తర్వాత మనకి ఎంత వాటర్ కావాలి అంత, మనకి ఎంత వాటర్ కావాలనుకుంటే అంత వాటర్ని యాడ్ చేసేసుకోవడం.
గ్రేవీ కోసం.
నేనైతే ఒక గ్లాస్ వేసాను, సరిపోతుంది. సాల్ట్ సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేస్తే వేసుకోవడం.
తక్కువ అయితే కొంచెం వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలా.
ఇలా కొంచెం కొత్తిమీర.
ఓకే, కొత్తిమీర కూడా వేసుకోవాలి.
అంతే.
వేసుకొని ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ ఆలు కుర్మా రెడీ.
లాస్ట్లో వేయాలన్నమాట కరివేపాకు లాస్ట్.
కరివేపాక. ఓ, బాగా వచ్చింది, చూడడానికి కూడా బాగుంది.
మనం ఇంకా ఇందులో కావాలంటే carrot, paneer, mushroom, green peas, అదే పచ్చి బఠానీ అన్నీ యాడ్ చేసుకోవచ్చు ఇందులో ఉంటే.
ప్రస్తుతానికైతే సింపుల్గా చేస్తాం.
సింపుల్గా నా దగ్గర ఉన్న వాటితో నేను చేశాను.
ఆలు meal maker kurma. Wow, tasty tasty aloo meal maker kurma. Friends, మీరు అందరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.